అరకు వెళ్ళే వాళ్ళు ఈ వీడియోని ఫుల్గా చూడండి. ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, నేను వెళ్ళిన Cab Details అన్నీ చెప్తాను. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. అండ్ బడ్జెట్లో ఎలా ట్రావెల్ చేయాలో కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. vijayawada నుంచి విశాఖపట్నానికి ఎవ్రీడే ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ వచ్చి 255 రూపీస్ అయితే పడుతుంది. విశాఖపట్నం నుంచి అరకు ఎవ్రీడే మార్నింగ్ 6:45 అయితే ట్రైన్ ఉంటుంది. 45 నుంచి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు ఈ ట్రైన్ 9:30కి అయితే స్టార్ట్ అయ్యింది. ట్రైన్ జర్నీలో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన వాటిల్లో వైజాగ్ టు అరకు కూడా ఒకటి. ఈ ట్రైన్ జర్నీలో 58 టన్నెల్స్ అండ్ 64 బ్రిడ్జెస్ అయితే క్రాస్ అవుతుంది. అరకు వెళ్ళినప్పుడు ఈ ట్రైన్ జర్నీ అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. లేదంటే వైజాగ్ నుంచి అరకు బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఎవ్రీడే మార్నింగ్ 5కి. కాస్ట్ వచ్చి 147 రూపీస్ అయితే పడుతుంది. మేము 12:40కి అయితే బుర్రా కేవ్స్కి అయితే రీచ్ అయిపోయాం. ట్రైన్ దిగినాక క్యాబ్స్ చూసుకోవాలి. ఇక్కడ మనం క్యాబ్స్ కోసం వెళ్ళాల్సిన అవసరమే లేదు, క్యాబ్సే మన కోసం వస్తాయి. మనం జస్ట్ ప్లేసెస్ అండ్ కాస్ట్ మాట్లాడుకోవాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ప్లేసెస్ అయితే మేము విజిట్ చేసాం. 2 డేస్ ప్యాకేజ్ అయితే మాట్లాడుకున్నాం. పర్ హెడ్ 2K అయితే ఛార్జ్ చేశారు. బుర్రా కేవ్స్ లో ఫుడ్ అయితే ట్రై చేసాం. బ్యాంబూ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే యావరేజ్ గా ఉంది. కాస్ట్ వచ్చి 600 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అక్కడ నుంచి బుర్రా కేవ్స్ కి అయితే రీచ్ అయిపోయాం. దీన్ని ఇండియాస్ డీపెస్ట్ కేవ్ అని కూడా అంటారు. బుర్రా కేవ్స్ లో టికెట్ కాస్ట్ వచ్చి అడల్ట్స్ కి 80 రూపీస్, చిల్డ్రన్స్ కి 60 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ కేవ్ కొన్ని మిలియన్ ఇయర్స్ కింద న్యాచురల్ గా ఫామ్ అయినవి. ఇక్కడ శివలింగం కూడా ఉంది. దాన్ని చూడాలంటే చాలా కష్టపడాలి. మేము వెళ్ళినప్పుడు ఈ శివలింగం వాటర్లో ఉంది. సో వీడియో అయితే రాలేదు. బట్ ఈ కేవ్స్ లో చాలా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని కెమికల్ రియాక్షన్స్ వల్ల అలా షేప్స్ ఫామ్ అయినాయి అని సైంటిస్టులు చెప్తున్నారు. ఈ కేవ్ చాలా అంటే చాలా బాగుంది. అందరూ ఒక్కసారైనా విజిట్ చేయాలి. అంతేకాకుండా ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. సెకండ్ ప్లేస్ వచ్చేసరికి అనంతగిరి వాటర్ ఫాల్స్కి అయితే విజిట్ చేసాం. దీన్ని తాటిగుంట వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు. ఇక్కడ వాటర్ పొలాల నుండి ఈ రాక్ మీదకైతే వస్తాయి. ఇక్కడ వాటర్ చాలా అంటే చాలా కూల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ పొలాలు అండ్ ఇరిగేషన్ ప్రాసెస్ మన సైడ్ లాగా అయితే లేదు. వీళ్ళ ఇరిగేషన్ ప్రాసెస్ వేరుగా అయితే ఉంటుంది. వీళ్ళు బాలీలో ఉన్న సుబక్ అనే స్టెప్ ఇరిగేషన్ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతారు. చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి గాలికొండ వ్యూ పాయింట్. ఈ ప్లేస్కి విజిట్ చేసేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయింది. సో ఫాగ్ వల్ల ఆ ప్లేస్ కవర్ అయిపోయింది. బట్ ఈ ప్లేస్ ఫాగ్ వల్ల కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి ట్రైబల్ మ్యూజియం. టికెట్ కాస్ట్ వచ్చి అడల్ట్స్కి 80 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. కిడ్స్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈ ట్రైబల్ మ్యూజియంలో ఫన్ యాక్టివిటీస్, ఫన్ రైడ్స్ చాలానే ఉన్నాయి. చిన్న పిల్లలు వస్తే చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారు. దింసా ట్రైబల్స్ వారి ఇరిగేషన్ ప్రాసెస్, సంత, హంటింగ్, మ్యారేజ్ ఎలాంటి ఇరిగేషన్స్ చేస్తారో ఈ మ్యూజియంలో మొత్తం చూపిస్తారు. దీన్ని రియలిస్టిక్ మ్యూజియం అని కూడా అంటారు. నిజంగా చూడటానికి నిజంగా మనుషులు ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ ప్లేస్ ని అందరూ విజిట్ చేయాలి. ఇదే ట్రైబల్ మ్యూజియం.
పక్కనే ఉన్న ఫుడ్ కోర్ట్లో బన్ పరోటా అయితే ట్రై చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. 50 రూపీస్కి 2 పరోటాస్ అయితే ఇస్తున్నారు. వెజ్ అండ్ నాన్ వెజ్ try చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము ఆల్రెడీ ఉషోదయ రిసార్ట్స్ని అయితే బుక్ చేసుకున్నాం. 4 మెంబర్స్కి 3500 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. రూమ్స్ అయితే పర్లేదు, సర్వీసెస్ అయితే ఏం బాలేదు. మేము ఫస్ట్ బుక్ చేసుకునేటప్పుడు ఫైర్ క్యాంప్తో బుక్ చేసుకున్నాం. బట్ ఇక్కడ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ 4 AMకి we started to Madagada view point. Resort నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ వ్యూ పాయింట్. దారిలో full traffic and roads rain వల్ల చాలా పాడైపోయినాయి. 1.5 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ తర్వాత ఈ వ్యూ పాయింట్కి అయితే రీచ్ అవుతాం. ఇక్కడ ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అప్ అండ్ డౌన్ ఛార్జెస్కి వచ్చేసరికి 100 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక్కడ దింసా ట్రైబల్ మేక్ ఓవర్ వచ్చేసి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. దింసా డ్యాన్స్ వచ్చేసి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అదర్ యాక్టివిటీస్కి వచ్చేసి 50 to 100 rupees అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుండి సన్ రైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఫుల్గా చిల్ అవ్వచ్చు. వ్యూ పాయింట్ నుండి వెళ్ళిపోయే దారిలో ఈ సన్ఫ్లవర్ తోటనైతే చూసాం. ఎంట్రీ టికెట్ 10 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ ఫ్లవర్స్ అంతగా లేవు, బట్ చాపరాయి వెళ్ళే దారిలో చూడవచ్చు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి చాపరాయి వాటర్ ఫాల్స్. దీని ఎంట్రీ కాస్ట్ వచ్చి అడల్ట్స్ 50 రూపీస్, కిడ్స్కి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోపల గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది. కిందకి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుని ఈ వాటర్ ఫాల్స్కి అయితే విజిట్ చేసాం. ఈ వాటర్ ఫాల్స్ అన్ని వాటర్ ఫాల్స్ లాగైతే లేదు. ఈ వాటర్ ఫాల్స్లో మనం స్లైడ్ కూడా చేయవచ్చు. ఈ వాటర్ ఫాల్స్ చాలా ఫ్లాట్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. 11 కల్లా రూమ్ని వెకేట్ చేసేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. నెక్స్ట్ ప్లేస్కి వచ్చేసరికి బొటానికల్ గార్డెన్కి అయితే విజిట్ చేసాం. దీన్ని పద్మిని గార్డెన్స్ అని కూడా అంటారు. ఎంట్రీ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి 60 రూపీస్, కిడ్స్కి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మొక్కలు పెంచే వాళ్ళకి ఈ ప్లేస్ చాలా నచ్చుతుంది. ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని మొక్కలు అయితే చాలా బ్యూటిఫుల్గా పెంచారు. ఇక్కడ యాపిల్ ట్రీస్, అన్ని వెరైటీ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి టాయ్ ట్రైన్ కూడా ఉంది. పర్ హెడ్ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ప్లాంట్సే కాదు, ట్రీ హౌసెస్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు వస్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఈ ప్లేస్కి వరల్డ్ వార్ 2కి రిలేషన్ ఉందంట. మన ఇండియన్ సోల్జర్స్కి ఇక్కడ నుంచే ఫుడ్ సప్లై చేశారని హిస్టరీ చెప్తుంది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి అందరికీ ఫేవరెట్ అయిన place chocolate factory. Ticket cost వచ్చి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. స్టార్టింగ్ వెళ్ళంగానే కిడ్స్ యాక్టివిటీస్తో ఫుల్గా లోడ్ అయి ఉంటుంది. అలా లోపలికి వెళ్ళాక ఇక్కడ చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారో ప్రాసెస్ మొత్తం చూపిస్తారు.
మనకి ఇచ్చిన టికెట్ లోపల ఇస్తే చాక్లెట్స్ ఫ్రీగా ఇస్తారు. చిన్నపిల్లలు వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి కాఫీ మ్యూజియంకి అయితే విజిట్ చేసాం. టికెట్ కాస్ట్ వచ్చి అడల్ట్స్కి 20, కిడ్స్కి 10 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ కాఫీ ఎలా తయారు చేస్తారో ఈ మ్యూజియంలో మొత్తం చూపిస్తారు. బయట కూర్చొని కాఫీని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మేము అరబిక్ కాఫీని అయితే ట్రై చేసాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ కాఫీ పౌడర్ కాస్ట్ వచ్చి 260 రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి అందరికీ ఫేవరెట్ అయిన ప్లేస్, అందరూ అరకు వెళ్ళేదే దీనికోసం, అదే katika waterfalls. ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి 10 మినిట్స్ ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. ఈ బ్యూటిఫుల్ వ్యూ చూద్దామని మేము వెళ్ళినప్పుడు చాలా రష్గా అయితే ఉంది. సో వీకెండ్స్ అయితే ప్లాన్ చేసుకోమాకండి. ఈ వాటర్ ఫాల్ వచ్చి 3 పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఫస్ట్ వాటర్ ఫాల్ వచ్చేసరికి 3 మినిట్స్ ట్రెక్కింగ్ చేయంగానే వస్తుంది. సెకండ్ వాటర్ ఫాల్ వచ్చేసరికి 2 మినిట్స్ ట్రెక్కింగ్ చేయంగానే వస్తుంది. Last, this is the biggest water fall and 10 minutes trekking చేయంగానే వస్తుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరూ పక్కా విజిట్ చేయాలి. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి కాఫీ ప్లాంటేషన్. ఇక్కడ రీసెంట్గా ట్రెండ్ అవుతున్న wooden bridege అయితే ఉంది. టికెట్ కాస్ట్ వచ్చి అడల్ట్స్కి 50 రూపీస్, కిడ్స్కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. లోపల కాఫీ ప్లాంట్స్ మిడిల్లో wooden bridege అయితే చాలా న్యాచురల్గా ఉంది కదా. అలా కాఫీ ప్లాంట్స్ మధ్యలో నుంచి వాక్ చేసుకుంటూ వెళ్తే చాలా బాగుంది. ఇక్కడ పైన ఉన్నవన్నీ పెప్పర్ ట్రీస్ అంటే మిరియాలు. ఇక్కడ నుంచి వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ wooden bridge ని కెనాపీ బ్రిడ్జ్ అని అంటారు. దీని మీద వాక్ చేస్తే కెనాపీ వాక్ అని అంటారు. లాస్ట్ ప్లేస్ వచ్చేసరికి సుంకర్ల మెట్ల బాప్తిజం చర్చ్. దీన్ని బ్రిటిష్ వాళ్ళు 1939లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ చర్చ్ దగ్గర చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయి. మీకు తెలుసుంటే కమెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ఈ చలిలో హాట్ హాట్ బ్యాంబూ బిర్యానీ తింటుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక్కడ బొంగులో బిర్యానీ అండ్ బొంగులో చికెన్ అవైలబుల్గా ఉంటే టేస్ట్ కూడా బాగుంది. మీరు అరకు వస్తే ఇక్కడ ట్రై చేయడం మర్చిపోకండి. ఇంకా లాస్ట్లో క్యాబ్ డ్రైవర్ సేఫ్గా అరకు స్టేషన్లో అయితే డ్రాప్ చేసేశారు. ఇదే మా అరకు ట్రిప్ కబుర్లు. నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు మా పేజ్ని అండ్ మా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. టాటా!